తొగుట మండలాన్ని గుడిసెలు లేని మండలంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నామని దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి అన్నారు. ప్రజాప్రభుత్వంలో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయించినట్లు తెలిపారు. సిద్దిపేట జిల్లా తొగుట మండలం ఎల్లారెడ్డిపేట గ్రామంలో ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారులు నర్మెట ప్రవళిక సురేష్ల గృహప్రవేశ కార్యక్రమానికి చెరుకు శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన ప్రజాప్రభుత్వంలో అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలను అందిస్తున్నామన్నారు. గ్రామానికి ముప్పై మూడు ఇందిరమ్మ ఇండ్లు మంజూరయ్యాయని, అందులో ముప్పై ఇండ్లు నిర్మాణంలో ఉన్నాయని పేర్కొన్నారు. గత పది సంవత్సరాలలో దుబ్బాక నియోజకవర్గం అభివృద్ధిలో వెనుకబాటుకు గురైందని, ప్రజాప్రభుత్వంలో పూర్వ వైభవాన్ని తీసుకొస్తామన్నారు. అనంతరం లబ్ధిదారులకు సీఎం చెక్కులను అందజేశారు. కార్యక్రమంలో ఆత్మ కమిటీ చైర్మన్ నరేందర్ రెడ్డి, పార్టీ అధ్యక్షుడు స్వామి, నియోజకవర్గ కోఆర్డినేటర్ విజయరెడ్డి, నాయకులు నర్సింహులు, రవీందర్, పోచయ్య, సత్తయ్య, భూపాల్ రెడ్డి, మహిపాల్ రెడ్డి, ప్రసాద్ రెడ్డి పాల్గొన్నారు.
ఎల్లారెడ్డిపేట తొగుట మండల గ్రామంలో ప్రవళిక సురేష్ దంపతుల నూతన గృహప్రవేశం ఇందిరమ్మ ఇల్లు. ఎల్లారెడ్డిపేట గ్రామంకి ముప్పై మూడు ఇల్లులు శాంక్షన్ చేయడం జరిగింది. ముప్పై ఇల్లు నిర్మాణంలో ఉన్నాయి. పేద పేదలకు ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వాలి. తొగుట మండలంలో గుడిసెలు లేని మండలంలో తీర్చిదిద్దాలి ఉద్దేశంతో గతంలో కూడా ఎన్నో ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వడం జరిగింది. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ముప్పై మూడు మొదటి సంవత్సరంలో ప్రతి సంవత్సరం కూడా దుబ్బాక నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లులు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా దుబ్బాక నియోజకవర్గంలో ప్రతి ఒక్క పేదవాడికి ఇల్లుండే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. మరి దాంతోపాటు ఈరోజు మరి ఇందిరమ్మ ఇల్లు నివసిస్తున్న వీళ్ళందరికీ కూడా ఉచిత బస్ సౌకర్యము, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. మరి రుణమాఫీ చేయడం జరిగింది. ప్రజా సంక్షేమం కోసం నిరంతరం పాటుపడుతున్న కాంగ్రెస్ పార్టీని కూడా రాబో రోజుల్లో దీవించాల్సిన అవసరం. గత పది సంవత్సరాల దుబ్బాక నియోజకవర్గం పూర్తిగా అభివృద్ధికి దూరమైన తర్వాత మరి కాంగ్రెస్ ప్రజాప్రభుత్వంలో ఎన్నో ప్రజా సంక్షేమ కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా మళ్ళీ దుబ్బాక నియోజకవర్గాన్ని అభివృద్ధి ప్రదానం నడిపే బాధ్యత పూర్తిగా కాంగ్రెస్ పార్టీ తీసుకుంది.
మాకు ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వచ్చినందుకు మాకు చాలా సంతోషం ఉంది. రేవంత్ రెడ్డి గారికి మా అందరికీ ధన్యవాదాలు. మాకు ఇచ్చినందుకు మేము సంతోషంగా ఉన్నాం. మేము ఫస్ట్ అందరికన్నా మొదలు మేము కష్టపడి చేసుకున్నాం. కానీ.